హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సాయంత్రం 6 అవుతుందండి. పిల్లలు ట్యూషన్ పంపించేసి వాకింగ్కి వచ్చామండి. ఇదిగోండి, ఈ మధ్య పెట్టామండి గోంగూర గింజలు. మన వర్షానికి చక్కగా ఈ విధంగా చక్కగా భలేగా వచ్చింది చూసారండి. దగ్గర దగ్గరగా 25-30 మొక్కలు మొలిచినాయండి మొత్తం. ఊరికి మామూలుగా గుచ్చామండి, మామూలు గుత్తి కూడా చక్కగా వచ్చినాయండి. అక్కడ పెట్టితేనే అట్లా ఉంది, మామూలు గుత్తి ఎట్లా వచ్చింది చూడండి. ఏదైనా శ్రద్ధగా చేసిన దానికి అట్ట అట్ట వేసిన తేడా ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారండి. ఇది పచ్చడి, కూర, పప్పు అన్ని రకాలుగా చేసుకోవచ్చండి. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి ఇది. ఇది పొలం పక్కన పొలం ఆనుకొని వేసామండి ఇదంతా. చక్కగా చూడండి ఎంత బాగుందో గోంగూర, మంచిగా అనిపిస్తుంది కదండి. చాలా మొక్కలు వచ్చాయి. మూడు మూడు ఉన్న కాడ ఒక మొక్క పీకేసానండి మొన్న నేను, ఒత్తుగా ఉంటే గోంగూర బాగోదని. ఇదేంటి అప్పుడే దీనికి కొద్దిగా చీడ మొదలైంది అప్పుడు చూడండి చూసారండి. ఏదైనా కథ బాగుంది కదా అనుకుంటే చీడ స్టార్ట్ అయిద్దండి. ఇందులో అయితే ఏకంగా పురిగే ఉందండి ఇందులో చూసారండి. ఇదంతా చూడు మన చీడ వచ్చేస్తుంది. మళ్ళీ కోసుకుందామంటే లేత కదా చేదుగా ఉంటుంది. ఇప్పుడు వద్దులే 2 రోజులు పోయి కోసుకోవచ్చు అనుకుని ఊరుకున్నామండి. చీడ స్టార్ట్ అయింది. వర్షాలు పడకూడదు, నచ్చ వర్షం పడ్డాక ఏ కూరగాయ పాదులకైనా ఇట్లాంటి వాటికైనా ఇబ్బంది అండి. వర్షాలు లేకుండా కొంచెం ఎండతెర తగిలితే ఇది ఉండదండి. కానీ ఇది పుల్ల గోంగూర అండి. ఇది అది సేమ్ గోంగూర, ఇది పుల్ల గోంగూర అండి. అది కొంచెం చేతికి ఇది బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. చింతపండు కూడా ఒక్కరు వేయకోకుండా ఊరుకోవచ్చు చట్నీ, అంత బాగుంటుందండి ఇది. గుత్తి కూర వండుకోవచ్చు అండి, పప్పు కూర వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అది మళ్ళీ గోంగూర మటన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మన గోంగూర బాగుందండి, మీకు నచ్చిందండి మన గోంగూర? మీకు నచ్చితే మన గోంగూర నాకు ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.